MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ మేఘన. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం ఆళ్లగడ్డ పట్టణంలో జాయింట్ యాక్షన్ కమిటీ కార్యాలయంలో జేఏసీ నాయకుడు బీరువాల భాష ఆధ్వర్యంలో ఆలిండియా పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు నిర్వహిస్తున్న భారత్ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, వక్ఫ్ బోర్డుపై ప్రవేశపెట్టనున్న నల్ల చట్టాలకు వ్యతిరేకంగా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నంద్యాల ముస్లిం జేఏసీ నాయకులు మౌలానా అబ్దుల్ రషదీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రజక సంఘం నాయకుడు అమదాల రమణ, బీసీ సంఘం నాయకులు వెంకట నర్సయ్య, రాష్ట్ర మాల మహానాడు నంద్యాల జిల్లా జనరల్ సెక్రటరీ ఎర్రమల చక్రవర్తి, ఆళ్లగడ్డ అధ్యక్షుడు బద్రి వెంకట్ నారాయణ, ఆళ్లగడ్డ జేఏసీ సభ్యులు షేక్ నూర్ భాషా, వలీ, షేర్ షావలి, అబ్దుల్ ఖాదర్, మహమ్మద్ కైఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఒకళ్ళదే ఆధిపత్యం ఉండేది, అందరినీ బానిసలుగా చూసేవారు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళా తీసుకెళ్లాలని చూస్తున్నారు. పూర్వకాలంలో మూడు విషయాలు ముఖ్యంగా వాళ్ళు అమలు చేసేవాళ్ళు. అందులో ఒక కులం తప్ప వేరే వాళ్ళు చదువుకు అర్హులు కారు, వేరే వాళ్ళు డబ్బులు జమ చేసుకోకూడదు, వేరే వాళ్ళు బట్టలు పూర్తిగా వేసుకోకూడదు. ఈ విషయాలు పూర్వకాలం భారత్లో ఉండేవి. అలాంటి పరిస్థితులు మళ్ళా తేవాలని చూస్తున్నారు. అందులో భాగంగా వేరే వేరుగు చేసి సిక్కులకు, రైతులకు, ముస్లింలకు, దళితులకు అందరినీ టార్గెట్ చేసుకుంటూ వాళ్ళ లోపాలు ఏమున్నాయో ఆ లోపాల్లో వెళ్ళి వాళ్ళ అంతా ప్రాపర్టీస్ని, వాళ్ళ హక్కులు తీసుకొని వాళ్ళని ఏం లేకుండా చేసి వేరే వాళ్ళకి బానిసలుగా చేయాలంటే వాళ్ళ కృషి. అలాగే 2025 వక్ఫ్ యాక్ట్ అని తెచ్చినారు. వక్ఫ్ గురించి 1923లో అంగ్రేజీ అని బ్రిటిష్ వాళ్ళ కాలంలో 1923లో ఒక యాక్ట్ తయారు చేస్తున్నారు. అప్పటి నుంచి వక్ఫ్ యాక్ట్ అనేది ఉంది అని ఎవరైతే పెద్దవాళ్ళు వాళ్ళ వాళ్ళ రాబోయే కాలాన్ని బట్టి వాళ్ళని వక్ఫ్గా ప్రకటించి భూములు, ఆస్తులు వేరే వాళ్ళ కోసం వక్ఫ్ చేసేవాళ్ళు.
నా పేరు రమణ, అఖిల భారత రజక సంఘం జిల్లా ఉపాధ్యక్షుని.
మేము రేపు జరగబోయే 3వ తారీఖు భారత్ బంద్లో మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని రజక సంఘం తరఫున ఆళ్లగడ్డ నియోజకవర్గం నుంచి కోరుకుంటున్నాం.
మీడియా వాళ్ళకి, అక్టోబర్ 3వ తేదీ జరిగేది భారత్ బంద్కి హిందూ ముస్లిం కానీ అందరూ ఐక్యత పోరాడి మనమంతా ఒకటి కలిసి మెలిసి ఉండి బాగా పోరాడాలి.
మీడియా మిత్రులకు నమస్కారము. మరి ఈరోజు మన ఆళ్లగడ్డలో జేఏసీ కార్యాలయం నందు ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ కుల సంఘాలు, రాజకీయ పార్టీ నాయకులతో పాటు రాబోయే రోజుల్లో మన all India personal law board పిలుపు మేరకు వక్ఫ్ బోర్డు సవరణకై మేము వ్యతిరేకంగా ఒక బంద్ అనేది దేశవ్యాప్తంగా శుక్రవారం రోజు జరిగిపోయే బంద్కు ప్రజా సంఘాలు అందరూ మద్దతు తెలుపుతున్నారు. ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క దుకాణదారులు, హాస్పిటల్, మెడికల్ స్టోర్ తప్పనించి ప్రతి ఒక్క షాపు ఆ రోజు ఉదయం 8 నుండి మధ్యాహ్నం 2 వరకు స్వచ్ఛందంగా అందరూ షాపులు మూసి ఈ యొక్క బంద్కు సహకరిస్తారని చెప్పి మన ఆళ్లగడ్డ కుల సంఘాల తరపు నుంచి మన నంద్యాల జేఏసీ నాయకులు ద్వారా ఈరోజు మన ఆళ్లగడ్డ జేఏసీ కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఆళ్లగడ్డలో నియోజకవర్గంలో ప్రతి ఒక్క షాపు వాళ్ళు మాకు ఈ యొక్క బంద్కు సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు జేఏసీ కన్వీనర్, ఆళ్లగడ్డ, బీరువాల భాష.